హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ ఫ్రూట్స్ చూసారా? mulberry fruits. ఈ mulberry fruits చాలా ఉపయోగాలు ఉన్నాయి. హెల్త్కి చాలా మంచిదట. ఏబిసి డి విటమిన్స్ ఉంటాయంట. ఇన్ని ఉపయోగాలున్న మల్బరీ మొక్కని కటింగ్స్తో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈరోజు కటింగ్స్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం కొమ్మ కట్ చేసుకుని చాలా ఈజీగా పెంచుకోవచ్చు అంటే ఇది మనం ఇంటికి ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క మొక్క పాతుకుంటే మంచిది. నేను కొమ్మ కట్ చేసి ఈరోజు ఎలా పాతుకోవాలో చూపిస్తాను. ఇది చెల్లి ఒక కవర్లో పాతింది. ఇది కూడా కొమ్మే పెట్టిందట, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అది ఎలా పాతుకోవాలో చూపిస్తాను. దీన్ని ఉన్న ఆకులన్నీ కట్ చేసేయాలి. ఆకులు కట్ చేయకపోతే ఆకు నుంచి అలా ఎండుకుని వచ్చేస్తుంది అనమాట. అది కంపల్సరీ ఆకు కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మనం చిన్న చిన్న కొమ్మల కింద కట్ చేసుకుని ఆ కొమ్మల్ని మనం ఇప్పుడు మట్టిలో పెట్టుకుందాం. ఇలా ఆకులన్నీ కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేస్తుంటే విరిగిపోయింది అది. దాన్ని సమాంతరంగా కట్ చేసుకోవాలి. చిన్న క్రాస్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. అలా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఈరోజు పాతుకుందాం. మనకి నేను మాకు ఎక్కడ చూసినా మొక్కలు కనిపిస్తాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ మొక్క ఒకటి తీసాను. ఇక్కడ ఒక మొక్క ఉంది, అది కూడా తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా మొక్కలు ఉంటాయి. మీకు చాలాసార్లు వీడియో పెట్టాను. ఆ మొక్కలన్నీ తెచ్చి ఒకసారి ఈ మొక్కతో పాటు అవి కూడా పాతుకుందాము. చూడండి ఎన్ని మొక్కలు తెచ్చాను. ఇదేమో వామ మొక్క, చామంతి మొక్కలు కూడా తెచ్చుకున్నాను. ఇవన్నీ పాతుకున్నాను. పొద్దుటి నుంచి ఇదే పని. ఈరోజు మొక్కలన్నీ పాతానమాట, vizag పట్టుకెళ్దామని ఈ మొక్కలన్నీ పాతేసుకున్నాను. చూడండి, జేడు మొక్క, మనీ ప్లాంట్, నాసు మొక్క అన్నీ పాతామన్నమాట. చెల్లి నేను పట్టుకెళ్తున్నాం ఈ మొక్కలు. ఇప్పుడు మనం మల్బరీ కొమ్మని కట్ చేసుకుని చిన్న చిన్న మొక్కల కింద అది ఎలా పాతుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఆ కొమ్మంతా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు మనం మట్టిలో పెట్టుకుందాం. నేను ఆల్రెడీ మట్టి వేసిన కవర్ ఒకటి ఉంటే దాంట్లో పాతున్నాను. దాంట్లో ఆల్రెడీ ఇసుక, ఎర్రమట్టి అన్నీ వేసిందంట చెల్లి, అందుకనే ఆ కుండీలోనే ఆ కవర్లోనే పాతేస్తున్నాను. చూడండి మట్టి ఎంత గుల్లగా ఉందో. ఇలా తవ్వుతుంటే చాలా గుల్లగా ఉంది మట్టి.
దాంట్లో ఇప్పుడు మనం కొంచెం కంపోస్ట్ వేసి అప్పుడు పైన కొమ్మలు పాతుకుందాం. ఈ కంపోస్ట్ చూడండి ఎంత బాగుందో, కిచెన్ వేస్ట్తో తయారు చేసిందనమాట. చెల్లైతే మొక్కలన్నిటికీ కిచెన్ వేస్టే వేస్తుంది, ఇంకా మట్టి కూడా వేయదన్నమాట. కొంచెం మట్టి కలుపుకుని వేసుకుంటే మంచిది, కానీ లైట్ వెయిట్ ఉంటుందని ఇలాగే వేస్తుంది. మొక్కలు చాలా బాగా వస్తాయి. మనం కిచెన్ వేస్ట్ వేసుకుని దాని తర్వాత ఈ కొమ్మలన్నీ దాంట్లో గుచ్చేసేయాలి. చూడండి మట్టి చక్కగా లూజుగా ఉంది. ఇలా గుచ్చుతుంటే చూడండి చక్కగా అవుతుంది కదా. ఇలా కొంచెం సిగిరై ఉంచుకోవచ్చు. ఆ సిగిరి నుంచి అలాగా మనకి సిగిరి వచ్చేస్తుంది అన్నమాట. దాన్ని బట్టి చూడండి కొమ్మలన్నీ మనము ఇలా పాతేసుకోవాలి. కొమ్మలన్నీ పాతేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని దీంట్లో కొంచెం వాటర్ వేసి డైలీ వాటర్ పోయాలి. ఈ మొక్క వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే చాలా ఉపయోగాలు. మళ్ళీ మీకు ఈ మొక్క మొలిసిన తర్వాత నేను కాయలు కాసిన తర్వాత పెడతాను మీకు. చాలా ఈజీగానే పెరిగిపోతుందంట. పదిహేను రోజుల్లో మనకి సిగురు వచ్చేస్తుంది. కానీ కొమ్మ ఇది కొమ్మలు పాతిన వెంటనే నీడలో పెట్టి డైలీ రెండు పూటలు నీళ్లు పోసుకుంటే మనకి త్వరగా సిగురు వస్తుందన్నమాట. ఇలా కొమ్మల్ని మట్టిని లూజు లేకుండా ఇలా సరిచేసుకోవాలి. చూడండి మొక్కలన్నీ పాతాను, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా తోటల్లో బోళ్ళు మొలిసిపోతుంటాయి ఇలాంటి మొక్కలన్నీ. చూసారా జేడు మొక్క ఎంత హెల్తీగా ఉందో చూడండి. కిచెన్ వేస్ట్ వల్ల మంచి గ్రీన్గా వచ్చి చక్కగా వస్తున్నాయి మొక్కలు. ఇప్పుడు ఈ కొమ్మలన్నీ పాతేసుకున్నాం కదా, అప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ ఎక్కువ పోయకూడదు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. రోజు రెండు పూటలు అలా తడిపితే సరిపోతుంది. కొమ్మ తడారకుండా మట్టుకి అలా వేస్తూ ఉండాలి వాటరు. రెండు పూటలు వేస్తే త్వరగా సిగురు వస్తుంది. ఈ వేసవికాలం కదా, కంపల్సరీ రెండు పూటలు వేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనము దీనిపైన ఇలా కవర్ కప్పేసుకుందాం. ఎందుకంటే ఎండ తగలకుండా త్వరగా సిగురు వస్తుంది అనమాట. ఇలా కవర్ కప్పేసుకుని ఈ కవర్కి చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే గాలి బయటకు వెళ్ళడానికి. చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నా నేను ఒకే చోట పెద్ద హోల్ పెట్టేస్తాను. చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవచ్చు చుట్టూను. ఇలా పెట్టేసుకుని వన్ వీక్ వరకు మనం నీళ్ళలోనే ఉంచాలి. ఆ కవర్ తీసి మళ్ళీ వాటర్ పోతూ ఉండాలి, కంపల్సరీ పోయాలన్నమాట వాటర్ రెండు పూటలను. ఇలా పోయడం వల్ల త్వరగా సిగురొచ్చి కాయలు కూడా త్వరగా వస్తాయి మన కొమ్మలు పాతటం వల్ల.
ఈ మొక్క కూడా కొమ్మ నుంచి పెట్టిందే చూడండి, చక్కగా కాయలు చక్కగా వస్తున్నాయి. చిన్న చిన్న కాయలు చూసారా, ఇవి బ్లాక్గా వస్తాయి. తింటే చాలా ఆరోగ్యకరం. ఇలాంటి మొక్కను మనం ప్రతి ఇంట్లోనే పెంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.